Decent weather. సిటీలోకి వస్తానే మొత్తం వాన. ఇంకా రాలేదు. నైస్. ప్రకృతి పులకరించడం అంటే ఇదే. నాగిరెడ్డిపల్లె వచ్చే దారంతా ఈ వాన, వానలో మునిగిపోయిన చెట్లు భలే ఉన్నాయి. ఇదంతా ప్రత్యేకంగా ఇంకొక వీడియో క్లబ్ చేసి పెడదాం ఈ వీడియోలన్నీ. అంటే వ్యూయర్స్లో కొంతమందికైనా నచ్చుతుంది. ఒక ఘాటైన ఎర్రటి ఎండల వాతావరణం నుంచి ఈ వరదతో దాదాపుగా మునిగిపోయేటటువంటి ఒక మహానగరానికి ఈ జర్నీ ఎలా ఉంటుంది అనేది. ఇది యామి ఊరు, బహుశా నాగిరెడ్డిపల్లి అయ్యి ఉండవచ్చు అని అనిపిస్తోంది. రోజువారీ జీవనంలో పీచు మిఠాయి వ్యక్తి. ఈ చిన్న షెడ్ చూడండి, చిన్న షెడ్. ఏముంది ఎందుకు వేసారు అనుకుంటారు, కానీ ఇలాంటి వానల్లో ఈ చుట్టుపక్కల పని చేసుకునే వాళ్ళకి అదే ఎండ నుంచి కానీ మరొక దాని నుంచి వెంటనే మనోడు దూసుకొచ్చేసాడు ఇటు.
అరే నరేష్ అన్నా, సమోసా ఎవరు వచ్చారు? అయ్ నీ అమ్మ వాడు ఏం మనిషి వాడు, మనిషి గోటు.
ఏది ఏ ఊరు? నాగిరెడ్డిపల్లి. ఇది
ఇదండి బొమ్మాయిపల్లి జీబీఆర్ దగ్గరలో.
ఓకే, బొమ్మాయిపల్లి.
సమోసా సమోసా.
బొమ్మాయిపల్లి. సో ఈ ట్రైన్లో కూడా పాపం ఏదో ఫుడ్, రెగ్యులర్ ఫుడ్ కాకపోయినా ఏదో వాళ్ళు ఎక్కడానికి వచ్చారు. జనరల్గా ఒక్కొక్కసారి మన వాళ్ళు ఫుల్ రష్ ఉన్నప్పుడు ఏమంటారంటే, అసలు ఇంత రష్గా ఉంటే వీళ్ళు ఎలా వస్తారు అంటారు. కానీ మనకు బాగా ఆకలి అయింది అనుకోండి, ఒక్క సమోసా ఒకటి రావట్లేదు అనుకుంటే. ఇవన్నీ ప్రయాణంలో పదనిసలు. ఓరున వాన, వానలో స్తంభం, స్తంభం మీద కాకి, ఇలాంటివి వాక్యాలు మనం నవల్లో చదువుతూ ఉంటాం. కానీ తడిసిన గడ్డి పూలు చూడండి ఎలా ఉన్నాయో. స్మాల్ is cute అని అప్పుడప్పుడు మేము పెట్టేసుకుంటూ ఉంటాం.
ఎస్, బొమ్మాయిపల్లి. ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకే స్టేషన్లో గార్డులుగా పనిచేసేవాళ్ళు ఎప్పుడు అదే పని అలానే ఎలా చేస్తుంటారా అనిపిస్తూ ఉంటుంది. ట్రైన్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, కానీ వాళ్ళు మాత్రం అలానే ఉంటారు. ఇలా ట్రైన్ ఆగితే వెంటనే దిగేస్తారు మన వాళ్ళు, మామూలుగా కాదు. ఇది మనలాగానే ఇది కనుక బయలుదేరింది అనుకోండి మామూలుగా ఉండదు, మళ్ళీ పరుగో పరుగు పరుగో పరుగు అనమాట. గడ్డిలో ఇవైతే మరీ వెరైటీగా ఉన్నాయి, రోజు చూసే. ఎక్కువసేపు కనుక ఉన్నామంటే మనకి బ్యాండ్ బాజా. ఈ వర్షం పడుతుంటే చిన్న చిన్న సీతాకోక చిలుకలు అక్కడ తిరగటం, ఎంత జూమ్ చేసినా కనిపించింది. సో సిటీలో ఈ పాటికి దంచి కొట్టుండాలి బాగా. ఇప్పుడు టైము బహుశా 2 అయి ఉండొచ్చు. బొమ్మాయిపల్లి దగ్గర ఇలా ఉంది. హైదరాబాద్లో ఎక్స్టెన్సివ్ rain, హెవీ రెయిన్ఫాల్ అని ముందే హెచ్చరించారు కాబట్టి ఆ మేరకు జాగ్రత్తలతో మన పురజనులు ఈ పాటికే సమాయత్తం అయి ఉంటారు అనుకుంటున్నాను. బాయ్.